హలో ఫ్రెండ్స్, నమస్తే. పాస్బుక్లు, రేషన్ కార్డులు ఉన్న వారికే రుణమాఫీ. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన రెండు లక్షల పంట రుణాల మాఫీపై కసరత్తు చేస్తుంది. పంద్రాగస్టులోపు రుణమాఫీ అమలుకు విధి విధానాలు ఖరారు చేయడంలో నిమగ్నమైంది. అయితే పాస్బుక్లు, రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకుని అవి ఉన్నవారికే రుణమాఫీ అమలు చేసే తాజాగా ఓ ప్రతిపాదన అధికారులు ప్రభుత్వానికి సూచించినట్లు సమాచారం. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఆదాయ పన్ను చెల్లించేవారు, ఉద్యోగులను దీని నుంచి మినహాయించాలని మంత్రిమండలి సమావేశ ఎజెండాలో ప్రతిపాదించినట్లు తెలిసింది. పంట రుణాల మాఫీపై ఈ వారంలో సమావేశం నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం వల్ల ఆదేశించడంతో వ్యవసాయ అధికారులు రెండు లక్షల వరకు రుణాలు తీసుకున్న వారి జాబితాను బ్యాంకుల నుంచి తెప్పిస్తున్నారు. మరో రెండు మూడు రోజుల్లో ఈ జాబితా అధికారులకు చేరనుంది. ఈలోపు రుణమాఫీని ఎవరెవరికి అమలు చేయాలనే దానిపై వ్యవసాయ శాఖ వివిధ ప్రామాణికాల ప్రాతిపదికన విస్తృత స్థాయిలో అధ్యయనం చేస్తుందని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి.